హర్ష కుమార్ గారు ఈయన నిన్న కాక మనం పెట్టిన ఆ ప్రెస్ మీట్ ఏమంటాడండి ఈయన? అవన్నీ తెలుసు కూడా, ఇప్పుడు దాకా జరిగినాయి అన్నీ తెలుసు కూడా. ఈయన ఇప్పుడు రెండు రోజులు మూడు రోజులు అయింది ప్రెస్ మీట్ పెట్టి.
ఏళ్ళు ముగ్గురు డాక్టర్లు ఎవరంటే Doctor S Krishnaraju M D, associate professor of department of forensic medicine, government medical college, Rajamahendravaram. Doctor G Rajasekhar Kennedy, M S M C H, professors of head department of neuro
Rajesh Mahasena accident అన్నాడని చెప్పి మొత్తం క్రిస్టియన్ పాస్టర్లోను చర్చి గ్రూపుల్లోను రాజేష్ ద్రోహి, రాజేష్ క్రైస్తవ ద్రోహి అని ప్రచారం చేశారు. కానీ ఇరవై ఎనిమిదో తారీఖునే హర్ష కుమార్ గారు అబ్బాయి కూడా అది యాక్సిడెంట్ అన్నాడు, హర్ష కుమార్ గారు కూడా యాక్సిడెంట్ అన్నారు. ఇరవై ఎనిమిదో తారీఖున రాజేష్కి ధైర్యం ఉంది కాబట్టి, నిజాన్ని చెప్పే ధైర్యం ఉంది కాబట్టి అవతల లక్ష మంది ఉన్నా చెప్తాడు అంతే. అప్పబావ నాటకాలు ఆడటం, ఈ జనానికి హత్య అంటే నీ జనం వెనకాల ఉంటారేమో, రాజకీయం చేసుకొచ్చేమో అని ఆలోచించడం ఉంటే నిజం నిజం మాట్లాడు, లేదా నోరు మూసుకుని ఊరుకో.
neuro surgery, government medical college, Rajamahendravaram. Signature ఈవిడ పెట్టిన పేరు రాయలేదు, ఈవిడ పేరు ఏదో ఉంది. ఆవిడ assistant professor, department of pathology, government medical college, Rajahmundry. ఆవిడ పేరు చెప్తాను. ఇది వాళ్ళు ఏమని ఇచ్చారంటే, whether the injuries mentioned in the autopsy report were sustained due to road accident, this is the question. Reply ఏంటంటే, there is a possibility that the injuries mentioned in the autopsy report were sustained due to road accident. Road accident వల్ల
ఇది యాక్సిడెంట్ వల్ల జరిగిన డెత్ లాగా ఉందా అనేది క్వశ్చన్ అట. వాళ్ళు ఇచ్చారట ఆ డాక్టర్లు ముగ్గురు కూడా ఆ చేసిన వాళ్ళు, ఎస్ ఇది రోడ్ యాక్సిడెంట్ లాగే ఉంది అని వాళ్ళు కన్ఫర్మ్ చేసి ఇచ్చారట. ఫస్ట్ అంటే ప్రైమరీ పోస్ట్ మార్టం రిపోర్ట్.
చచ్చిపోవడానికి ఆస్కారం ఉందని ఫస్ట్ ఇచ్చారు. Final opinion of cause of death, this is the final opinion to the Mandal executive magistrate from the same doctors. ఇది ఎప్పుడు ఇచ్చారంటే పదకొండు నాలుగో తారీఖున ఇచ్చారు. పదకొండు నాలుగున ఇచ్చారు. పన్నెండు నాలుగున ప్రెస్ మీట్ అయింది. అంటే ప్రెస్ మీట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలి కదా మనకి. అంటే వారం రోజులు మనల్ని డిలే చేసి కోర్టులో రిపోస్ట్ మార్టం వేస్తానని నేను అన్నానని ఇది ఇప్పుడు దాకా బయటపెట్టలేదు. ఇది ఉండాలి కదా ఈ పోస్ట్ మార్టం వేయాలంటే.
అసలు మీకు ఇరవై ఎనిమిదో తారీఖునే పోయిన నెల ఇరవై ఎనిమిదినే తెలిసింది కదా డ్రంక్ అండ్ డ్రైవ్ అని, ఇరవై ఎనిమిదినే తెలిసింది కదా మీకు అది యాక్సిడెంట్ అని. మీరు అప్పుడే ఎందుకు రీపోస్ట్ మార్టం అప్లై చేయకుండా వీళ్ళు ఇచ్చేదాకా ఎందుకు తాత్సారం చేశారు మీరు? మీరు అప్పుడే ఇది హైదరాబాద్లోనే జరిగింది మర్డర్ అన్నారు కదా, అప్పుడే మీరు వెళ్ళి హైదరాబాద్లో కంప్లైంట్ ఇవ్వకుండా రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ తీసుకుని దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయించకుండా అక్కడ మీరు రీపోస్ట్ మార్టం అప్లై చేయకుండా ఇప్పుడు దాకా ఎందుకు ఖాళీ కూర్చున్నారు? ఎందుకు ప్రతిరోజు ప్రెస్ మీట్లతో కాలయాపన చేస్తున్నారు? ఎందుకు ప్రతిరోజు యూట్యూబ్లో వీడియోలు మాట్లాడుతూ టైంపాస్ చేస్తున్నారు? మేము అడగగలం ప్రశ్నలు. అంటే హర్ష కుమార్ గారు మాకు కూడా వచ్చు,
అంటే ఎంత కుయుక్తులు పన్నాడు ఐజీ అన్నది దీంట్లో మనకు తెలుస్తుంది. And reviewing the case in the light light of post mortem findings, the chemical analysis report of the deceased Praveen Kumar Pagadala, son of Chinnabbai, male with forty six year of years of age. We are of the final opinion on cause of death the best of our knowledge and believe is due to head injury and other multiple injuries associated with the consumption of ethyl alcohol. Note, ethyl alcohol is found in chemical analysis of Viscera R F S L Vijayawada. అసలు పద్దెనిమిది దెబ్బలు తగిలినాయి. విసరాలో ఈ డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, విసరాలో మిథైల్ ఆల్కహాల్ అన్నది కనపడిందని చాలా జాగ్రత్తగా వినాల్సిన పాయింట్. విసారాలో విసరాలో మిథైల్ ఆల్కహాల్ ఫైండింగ్ కనపడిందని ఆర్ఎఫ్సిఎల్ విజయవాడ వాళ్ళు చెప్తున్నారు. If if అంటే విసరాలో కెమికల్ ఫైండింగ్స్లో ఇథైల్ ఆల్కహాల్ కనపడితే ప్రిలిమినరీ రిపోర్ట్లో బాడీ ఫస్ట్ పోస్ట్ మార్టం జరిగినప్పుడు కంపు కొట్టేస్తుంది. Any doctor you check, any doctor you check. అంటే మరి ఈ డాక్టర్స్ అప్పటికి ఇదంతా ఫ్రేమ్ చేయలేదు.
ఆ డాక్టర్లు తెలియకుండా ఇరవై ఎనిమిది మీ అబ్బాయికి తెలిసిపోయిందా? ఎలా? జ్యోతిషం ఏమైనా వచ్చాయేంటి? లేకపోతే మీరు ఏమైనా భూత భవిష్యత్ కాలాన్ని ఏమైనా నిర్దేశిస్తున్నారు? తపస్సు చేశారా? మీరే అంటున్నారు కదా. అప్పుడు వాళ్ళకి అసలు రాలేదు ఫస్ట్ ఫైండింగ్లో, ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇది లేనే లేదన్నప్పుడు మరి మీకు ఎలా తెలిసింది? మీ అబ్బాయికి ఎలా తెలిసింది? దీనికి ఆన్సర్ చెప్పండి. అంటే ఆ రోజు డాక్టర్లకు తెలుసు, ఆ రోజే మీకు చెప్పారు, మీకు తెలుసు. కానీ ఆ రోజు అక్కడ ఆల్కహాల్ ఉందని కానీ చెప్తే మేము నమ్మం, సంపేత్త సంపేత్త నోట్లో పోస్తారంటాం, రచ్చ రచ్చ చేస్తామని బెదిరించిన వాళ్ళు లేరా? అక్కడ బెదిరించే వాళ్ళు లేరా? అక్కడ ఒకవేళ ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ చేశాడు అని చెప్పడానికి కూడా గవర్నమెంట్ లేకపోతే అక్కడ ఉన్న డాక్టర్లు, అక్కడ ఉన్న ఎస్పీ గారు ఆలోచించే పరిస్థితి ఆయన క్రియేట్ చేయలేదు. మీరు అందరూ కలిసి ఆయన డ్రింక్ చేశాడంటే ఆధారం వచ్చిన తర్వాతే ఇది చెప్పాలి తప్ప ముందుగా చెప్పామంటే అల్లర్లు క్రియేట్ చేసే రాష్ట్రాన్ని తగలబెట్టేసేలా ఉన్నారు, మత విద్వేషాలు రేపేలా ఉన్నారని పోలీసు మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే తప్ప తప్ప ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఇవ్వలేదని చెప్తున్నారు మీరు. ఇరవై ఆరు సాయంత్రం జరిగింది పోస్ట్ మార్టం. ఇరవై ఆరు సాయంత్రం పోస్ట్ మార్టం జరిగినప్పుడు, ఇరవై ఏడు అయిన అంత్యక్రియలు జరిగినప్పుడు ఇరవై ఎనిమిది మీ అబ్బాయి నాకు ఫోన్ చేసి ఎలా చెప్తాడు డ్రంక్ అండ్ డ్రైవ్ అని? చెప్పండి, మీరే చెప్పండి. ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడు చెప్పారు వీళ్ళు? ఏమంటే ఐజీ గారు ఎస్పీ గారు వచ్చి ఇరవై తొమ్మిది చెప్పారు. ఈయన సెకండ్ ప్రెస్ మీట్ ఇరవై తొమ్మిదో తారీఖున అప్పుడే ప్రాథమిక పోస్ట్ మార్టం రిపోర్ట్ అని ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇరవై తొమ్మిది కన్నా ముందు ఇరవై ఎనిమిది మీ అబ్బాయి చెప్పండి నాకు. నా ఫోన్ ఎలాగే ఉండదు సార్, ఇది ఒకసారి జూమ్ చేయండి.
జూమ్ అవుతుంది లేదు చూడండి, ఇక్కడ ఇరవై ఎనిమిది కనపడుతుందండి. ఇక్కడ చూడండి, ఇరవై ఎనిమిది దగ్గర అక్కడ చిన్న మైక్ మైక్ ఎంబ్లం కనిపిస్తుంది చూడండి, ఇరవై ఎనిమిది అది. దాన్ని ఓకే చేస్తాను చూడండి. ఆరు నిమిషాలు రెండు సెకండ్లు ఉంది చూడండి అక్కడ. రిలీజ్ చేయమంటే అవలేలుగా రిలీజ్ చేస్తాను ఇది. ఒకవేళ వాళ్ళు కానీ అది కాదు, దాన్ని ఏమైనా మార్పింగ్ చేశారనో లేకపోతే అది ఎడిటింగ్ చేశారనో వాళ్ళు కానీ నా మీద ఏమైనా ఆరోపణలు చేసే పరిస్థితి ఉంటే వాళ్ళు ఓకే రాయేసి నీ దగ్గర ఉన్న ఒరిజినల్ రిలీజ్ చేయమంటే నేను మొత్తం ఆరు నిమిషాలు రెండు సెకండ్లు రిలీజ్ చేస్తాను. ఇంకెవరు మోసం చేస్తారు హర్ష కుమార్ గారు? ఆ క్రిస్టియన్స్ని వాళ్ళేమో ఎవరు ఏం చెప్తే అదే నమ్ముతున్నారు కొంతమంది వైసీపీ క్రిస్టియన్స్. వీళ్ళు వచ్చేసి నోటుకు వచ్చినట్టు వాగుతూ ఉంటారు, నిజం చెప్పినట్టు కూడా తిడతా ఉంటారు. ఈ తిట్లకి ఎవరు భయపడిపోయే వాళ్ళు ఉన్నారు ఇక్కడ? దీనికి ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ చెప్పిన తర్వాత మీరు ఊపే తిరిగారు మొత్తం రాష్ట్రాన్ని పట్టుకుని. మీరు చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో మొత్తం నిలబడి తిరిగాను. ఏంటండి డబుల్ గేమ్ ఏంటి? మీకు ఆల్రెడీ తెలుసు కూడా, ఇంత డ్రామా ఎందుకు? మీకు తెలుసు కదా యాక్సిడెంట్ అని తెలుసు, డ్రంక్ అండ్ డ్రైవ్ అని తెలుసు, ఎప్పుడు తెలుసు? ఇరవై ఎనిమిది అని తెలుసు మీకు. ఆ రోజు ఆయన మీ మీ అబ్బాయి నాకు చెప్పి వద్దండి వదిలేద్దాం నీకు అయిపోయింది అన్నట్టు మాట్లాడాడు కదా, అందుకే కదా నాకు చెప్పాడు, లేకపోతే ఈ వివరాలు నాకేం చెప్తాడు ఆయన? ఎంత ఘోరంగా రాజకీయాన్ని వాడుకుంటున్నారండి. ఇప్పుడు ఇది గట్టిగా తిరిగి తీసుకెళ్ళేది ఎవరండి? హర్ష కుమార్ గారు. ఆయనకి తెలుసు అది యాక్సిడెంట్ డ్రంక్ అండ్ డ్రైవ్ అని. ఇంకా గొర్రెలు వెళ్తానంటే అలాండి, నేనేం వద్దంటలే, కానీ పోలీసులు తీసుకునే జాగ్రత్తలు పోలీసులు ఈసారి తెలిసిపోయింది కదా, ఇది ఇంటర్నల్గా పాలిటిక్స్ కోసం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో లేకపోతే pawan kalyan గారినో ఎలాగైనా టార్గెట్ చేయని చేస్తారని అర్థమైపోయింది కదా. ఇప్పుడు నేను చూపించిన ఈ వీడియో ద్వారా ఇక ప్రజలు చూసుకుంటారు.